అమ్మ గురువు, నాన్న గురువు, తొలి గురువులే అమ్మా నాన్నలు. అమ్మ ఒడిలో ఉంగా ఉంగా, నాన్న చేతిలో రంగా రంగా. అమ్మా నాన్నల ప్రేమలో గారాబంగా. పాఠశాలలో పంతులమ్మలు, ఆటశాలలో పంతులయ్యలు, ఆటపాటల చదువు సంధ్యలు, బ్రతుకు బాటకై దారి తెన్నులు. సంప్రదాయము సంస్కారము వంటబట్టే వనమూలికలు. వంటశాలలో అమ్మ వంటలు, పంటశాలలో నాన్న పంటలు. వండి వార్చే వంటకాలు, పంట నూర్చే తెలివితేటలు. పాడి పంటల పాల వెల్లులు, పాయసాల పలకరింపులు. జీవితాన వెలుగురేఖలు, సాగరాన కలలాలు. తీర్చునట్టి బంధాలు, ప్రకృతి ఒడిలో సరిగమలు. హృదయపు గుడిలో నందనాలు, గురువులారా మీకు వందనాలు.